Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాక్యం వింటున్న మా ప్రియులందరికీ శుభములు తెలియజేస్తున్నా. అందరు బాగున్నారా? దేవుని దయ వల్ల మీరందరూ క్షేమంగా ఉండాలని మీకు మనవి చేస్తున్నా. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని దిన వాగ్దానాన్ని చదువుకుందాం. కొంత పొరపాటు పడిందండి, ఆ రెఫరెన్స్ కొంచెం పొరపాటు పడింది. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 12వ వచనం. అక్కడ 54:3 ఉంటుంది, కొంచెం పొరపాటు పడింది. 58వ అధ్యాయము 12వ వచనం. పాడైన స్థలములను నీ జనులు కట్టెదరు. పాడైన స్థలములను నీ జనులు కట్టెదరు. ఈ వాగ్దానము, ఈ మాట ఎంత శ్రేష్టమైందంటే చాలా శ్రేష్టమైంది దేవుని ప్రజలారా. చాలా ఎంత శ్రేష్టమైందంటే ఇక అది మాటల్లో చెప్పలేం, అంత శ్రేష్టమైందనమాట. అంటే ఈ మాట వెనుకున్నటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఉండేదంతా 58వ అధ్యాయం అంటేనే ఉపవాస ప్రార్థన, ఉపవాసముతో చేసే ప్రార్థన. ఏంటి ఉపవాసం? అర్థమైందా? ఉపవాసం అంటే మందిరంలోకి వెళ్ళి భోజనం చేయకుండా చేస్తేనే ఉపవాసం అయిపోతుందా? ఇప్పుడు మన వాళ్ళంతా చేసే ఉపవాసం అంతా ఇదే, అవునా కాదంటారా? మన వాళ్ళు చేసే ఉపవాసం అంతా ఏం తెలుసా? ఏంటి మన వాళ్ళు చేసే ఉపవాసం? చక్కగా మందిరానికి వెళ్తారు, ఇంట్లో ఏ భోజనం లేకుండా మొత్తం పాత్రలన్నీ శుభ్రం చేసి బోలిచ్చేసి వెళ్ళిపోతారు. ఉపవాసం అంటే అదేనా? ఇక్కడ చూడండి, నేను మీకు చెప్తాను, చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఉపవాసం గురించి చాలా మంచి విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. కొంతమంది ఉపవాసం చేస్తారు, వారు గుద్దులాడుతూ ఇష్టానుసారంగా ఎలా పడితే అలా ఉంటారు. 58వ అధ్యాయము, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణంలో ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదం చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉందరు. ఎలా చేస్తారట? కొంతమంది వ్యాపారం చేస్తా ఏదో ఎప్పుడన్నా రేరు ఇబ్బంది అయింది, ఓకే. కొంతమంది వ్యాపారం చేస్తారంట, పనివారి చేత కఠినమైనటువంటి పనులు చేయిస్తారట.
మీ కంఠధ్వని పరమున వినబడినట్టు మీరు ఎప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినం అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుంటే ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? అంటే అట్టిదేనా మీరు ఉపవాసం అనుకునేది? ఈరోజు అందరు కూడా అలానే ఉన్నారు కదా. ఏంటి ఉపవాసం అంటే ఇప్పుడు చెప్తున్నాడు. ఏంటి ఉపవాసం? నా ప్రియ తమ్ముళ్ళారా, నా సహోదరులారా, అన్నయ్యలారా, సేవకులారా, ఉపవాసం అంటే ఏదో ఇక భోజనం చేయకుండా అదేనా కాదు. ఏంటంటే భోజనం చేయకుండా ఉండడం మంచిదే. ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే 6వ వచనం, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కారిని విడగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కాదు. కాబట్టి దుర్మార్గులు కట్టిన కట్లు విప్పబడాలి, కాడిమాను మోకులు తీయబడాలి, బంధింపబడాలి, విడిపించబడాలి, ప్రతి కాడి విరగొట్టబడాలి. తర్వాత 7వ వచనం, నీ ఆహారం ఆకలిగొని వానికి పెట్టుము, నీ రక్త సంబంధిక ముఖము తప్పింపకునుటయు, దిక్కుమాలిన బీదలని ఇంట చేర్చుకున్నటయు, వస్త్రహీనుడిని కనబడిన వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నేను నాకు ఇష్టమైన ఉపవాసం. ఎప్పుడన్నా చేస్తున్నాం ఇది? ఒక సేవకుడు ఇలా చెప్తాడు, ఉపవాస దినానట నాకు కూడా అలా చేయాలని బాగా ఇష్టంగా ఉందన్నమాట. ఎవరైనా ఉపవాసం చేసి వచ్చిన తర్వాత పేదవారికి మంచిగా అన్నం చేసి పెట్టిపోయి, ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత చక్కగా భోజనం పెట్టడం, వారికి వాక్యం చెప్పడం, వారికి వస్త్రాలు లేనప్పుడు వస్త్రాలు ఇవ్వడం. కాబట్టి వారు సాతాను కట్టిన కట్లలో ఉన్నారు, కాడిమాను మోకులు అంటే వారు బాగా బంధించబడి ఉన్నారు. వారిని ప్రార్థన ద్వారా చక్కగా వారి అవసరాలు తీర్చడమే కాకుండా కొన్ని మిషనరీలు ఈ పనులు చేస్తుంటారు, వైద్యము, వారికి ఆహారం అన్నీ ఇస్తూ ఉంటారు. అది మంచి పరిచర్య, దాన్ని మెచ్చుకోవాలి. పేదలకి, ఇబ్బందుల్లో ఉన్న వారికి వాళ్ళు చేస్తూ ఉంటారు, చాలా మంచి పరిచర్య, దాన్ని మనం మెచ్చుకోవాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇలా చేయటం బట్టి నిజమైన ఉపవాసం, ఎవరైతే అవసరతలో ఉన్నారో, ఎవరైతే సాతాను చేత బంధింపబడి ఉన్నారో వారిని విడిపించగలిగేటువంటి ఉపవాసం చేయాలి. కాబట్టి మనం పస్తు ఉండడంతో పాటు ఆకలి కొన్న వానికి వస్త్రాలు లేని వానికి వస్త్రాలు ఇవ్వాలి, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి. పెట్టినారు ఎవరన్నా? చాలామంది పేదవాళ్ళు ఉంటారు. కొంత టౌన్లలో అయితే ఎంతమంది పేదవాళ్ళు ఉంటారంటే చెప్పలేము, చాలామంది ఉంటారు. ఎప్పుడైనా వెళ్ళారా దగ్గరికి వెళ్ళి ఆ పేదవారిని పరామర్శించి, వారిని ఓదార్చి, వారు కప్పుకోవడానికి ఒక దుప్పటాన్ని ఇచ్చి, చేశారా? కాబట్టి ఉపవాసం ఉండడమే కాకుండా మనము మనం తినకుండా ఆడ దాపెట్టుకోమని కాదు, మనం తినకుండా ఇతరుల అవసరాలు తీర్చాలి. అదే నిజమైన ఉపవాసం. మనం తినకుండా ఇతరుల అవసరాలు మనం తీర్చగలగాలి, ఇతరుల అక్కర్లు మనం తీర్చగలగాలి. అర్థమైందా? అందుకే మార్కు సువార్తలో యేసుప్రభు వారు చెప్తారు, ఆ మాట నేను చదువుతాను చూడండి. ఒక దెయ్యం పట్టిన ఒక కుమారుని తండ్రి తీసుకొస్తాడు. అయితే వారు శిష్యులు వెళ్ళగొట్టలేకపోతారు, అది వదిలిపోలేదు. అయితే యేసుప్రభు దగ్గర తీసుకొస్తారు. యేసుప్రభు 25వ వచనం, మార్కు సువార్త 9:25, జనులు గుంపులు కూడి తన యొద్దకు పరిగెత్తుకుంటూ చూచి యేసు చూచి, మూగవైన చెవిటిదేమో వాడిని వదిలిపోము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించునని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవల్లాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయిన. అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలబడెను. ఆయన ఇంట లోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దేవుని వెళ్ళగొట్టలేకపోతామని ఏకాంతముగా ఆయన అడిగిరి. అందుకు ఆయన ప్రార్థన వల్లే కానీ మరి దేని వల్లైనా ఈ విధమైన వదిలిపోవటం అసాధ్యమైన వారితో ప్రార్థన వలననే, ఉపవాస ప్రార్థన వల్లనే. మనం ఉపవాసం ఉండి కాబట్టి ఇతరుల అవసరాలు తీరుస్తూ వారి క్షేమం కొరకై భారముతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అనేక కాడిమాను వారు ఏదైతే కాడిమాను మోస్తున్నారో అవన్నీ ఇరిగిపోతాయి. దేవుడు విరిచివేస్తాడు. సాతాను పెట్టిన ఆ కాడిమాను దేవుడే విరిచివేస్తాడు. ఈరోజు చాలామంది సాతాను కాడి కింద ఉన్నారు, దేవుని కాడి కింద లేరు. యవన కాలంలో కాడి పెట్టిన నరుడికి మేలే కానీ సాతాను కాడి కింద ఉన్నారు. సాతాను కట్టిన కట్లలో ఉన్నారు. దుర్మార్గులు కట్టిన కట్టలంటేవి. వాటి నుండి విప్పాలి, మనం విప్పాలి. ఎంతమందిని విప్పావు? దుర్మార్గులు కట్టిన కట్టల నుండి ఎంతమంది నువ్వు విప్పగలిగావు చెప్పు, ఒకసారి ఆలోచన చెయ్యి. ఎంతమందిని నీ ప్రార్థన ద్వారా నీ భారం. కాబట్టి అబ్రహాం లింకన్ అనేవారు గొప్ప గొప్ప భక్తులు వారి ప్రార్థన ద్వారా ఎంతో మందిని ప్రభు వైపు నడిపించగలిగారు. వారి ప్రార్థన జీవితం అలాంటిది. ఎంతమంది భక్తులు, దైవజనులు భక్త్ సింగ్ గారు, ఆయన గురించి చెప్పే అర్హత లేదు, కానీ ఎంతమంది రక్షణ పొందడానికి ఆయన ప్రార్థనా జీవితం కారణమైంది తెలుసా? ఆయన నిజంగా ఏమి లేకుండా వచ్చాడు, ఏమి లేకుండా వచ్చాడు. ప్రభు మీద ఆధారపడ్డాడు, సమస్తం కూడా ఎన్నో ఉపవాసాలు ఉన్నాడు. కాబట్టి ఆహారం లేని వారికి ఆహారం పెట్టగ ఈరోజు ఎంతమందిని ఆదరించగలిగే స్థానంలో సంఘం ఉందంటే నిజంగా ఇది గొప్ప విషయం కాదా?
కాబట్టి మా ప్రియమైన బాధింపబడుతున్న వారిని విడిపించాలి. ఈ దెయ్యం చేత బాధింపబడుతున్నాడు ఈ చిన్నవాడు, యవనస్తుడు. కాబట్టి ఇతన్ని యేసు ప్రభు మాత్రమే విడిపించగలిగాడు. అంటే వీళ్ళలో ప్రార్థన కానీ ఇతరుల ఆ లక్షణాలు కొంచెం తక్కువగా కనబడుతున్నాయి. నిజంగా మనలో కూడా మందిరానికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ప్రార్థనా పరులు ఉంటారు? ఎంతమంది భారంతో ఆ కాడిమాను మోకులు విడిపోయేటట్టుగా, తెంపిపోయబడేటట్టుగా, మన కంఠస్వరము దేవునికి వినబడేటట్టుగా ఎంతమంది ప్రార్థన చేస్తారు? ఎంతమంది చేస్తున్నారు? చాలామంది బిడ్డలు ఎన్నో రకాల బంధకాల్లో ఉన్నారు, ఎంతోమంది బాధపడుతున్నారు. ప్రియ తమ్ముళ్ళారా, వారి కొరకు మనం ప్రార్థన చేయకపోతే ఎట్లు? కాబట్టి నిజమైన ఉపవాసం ఉంటే నువ్వు నిజంగా నువ్వు గనుక ఈ విధంగా యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో ఉన్న విధంగా జీవించగలిగితే మన జీవితం ఎంత బాగుంటుందంటే, చీకట్లో నీ వెలుగు ప్రకాశిస్తుంది, ఎప్పుడూ ఉబ్బుకుచున్న నీటి ఊట వలె ఉంటావు. ఇక ఏం చేస్తావట? పాడైన స్థలాలను బాగు జనులు కడతారట, పాడైన స్థలాలను. కాబట్టి ఎవరైతే పాడైపోయారో, ఎవరైతే నాశనం అయిపోయారో, ఎవరైతే సాతాను చేత పీడించబడుతున్నారో, సాతాను యొక్క రెక్కల కింద ఉన్నారో వారంతా బాగుపడతారు. వారంతా ఏమవుతారు? బాగుపడతారు. కాబట్టి వారు బాగుపడతారు. కాబట్టి యేసు ప్రభు ఎప్పుడైతే గద్దించాడో, ఆ మూగవైన చెవిటిదాన్ని గద్దించాడో, అది విలవిల్లాడించి వదిలిపెట్టిపోయింది. ఈరోజు సాతానుడు ఎంతోమందిని విలవిల్లాడిస్తున్నాడు. బ్రతుకుతున్న చచ్చిన వారితో సమానంగా ఉన్నారు, విలవిల్లాడిస్తున్నాడు. మరి అర్థమైంది ఇది నీకు? ఇక్కడ జాగ్రత్త పడదాం, చక్కగా నిజమైన ఉపవాసాన్ని చేద్దాం. ఓరు ఒట్టొట్టి ఏదో చేయాలి కాబట్టి ఆచారపూర్వకంగా వద్దు. కాబట్టి భారభరితమైన అనేకులు కట్టబడినట్లుగా, పాడైపోయినటువంటి స్థలాలు తిరిగి కట్టబడినట్లుగా. ఆ రోజు నెహెమ్యా ఎలా ఉన్నాడు? ఉపవాసంతో. నెహెమ్యా జీవితం చూస్తే ఆ ప్రాకారాలు నిజంగా ఆ స్థితిలో ఉన్నప్పుడు నెహెమ్యా ఇంకా భోజనం చేయలేదు. అర్థమవుతుందా? ఎంతో చక్కగా దేవుని కొరకు తన ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టి దేవుని మందిరము, దేవుని మందిరం యొక్క క్షేమం కొరకై, పాడైపోయినటువంటి స్థలాల కొరకై, అర్థమైందా? ఆ మాట నేను చదువుతున్నాను చూడండి. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఊరక ఏడ్చి ప్రార్థన చేయడమే కాదు, వచ్చి తన వంతు తను సహాయం చేస్తున్నాడు, తన వంతు తను ప్రయాసపడుతున్నాడు. ఓ నీ ఉపవాసం ఉంటే కుదరదు, నీ వంతు నీ ప్రయత్నం చేయి.
నీ వంతు నీ ప్రయత్నం చేయి, అప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఎంతోమంది బిడ్డలు పేదరికంలో ఉన్నారు, ఎంతోమంది వేదనలో ఉన్నారు, ఎంతోమంది ఆర్థిక సమస్యల్లో ఉన్నారు, ఎంతోమంది రకరకాల ఇబ్బందుల్లో ఉన్నారు. మరి నీ వంతు సహాయం ఏంటి? కాబట్టి శ్రమ నింద పొందుతున్నారు ప్రజలు అక్కడ చెరపట్టబడిన వారు. కాబట్టి యెరూషలేము ప్రాకారాలు పడదోయబడ్డాయి, దాని గుమ్మాలు అగ్ని చేత కాల్చబడ్డాయి. మరి నీ బాధ్యత ఏంటి? మరలా కట్టుదము రండని జనులను ఆహ్వానించాడు నెహెమ్యా. మరి నీవు, ఎంతోమంది పాడైపోతున్నారు, పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నారు. మరి వారి విషయమై మనము చేయాల్సిన బాధ్యత ఏంటి? ప్రభు నేను ప్రార్థన చేస్తాను, నేను మనీ పంపిస్తాను, కాబట్టి నువ్వు రావాల్సిన అవసరం ఉంటే రావాలి. నువ్వు చేయవలసిన ఏవైతే చేయగలవో చేయాలి. ఆ ప్రభు నేను ఇక్కడే ఉంటాను, నాకు హ్యాపీగా ఉంది, నేను చక్కగా ఉన్నాను అంటే సరిపోతుందా? సరిపోతుందా మిత్రులారా? నెహెమ్యా వచ్చాడు, ముందుకు వచ్చాడు, ఎంతో కొన్ని దినాలు ఉపవాసం ఉన్నాడు, కన్నీళ్లు కార్చాడు, ఆ ముఖం వికారమైపోయింది. ఏంది నెహెమ్యా ఇలా ఉన్నావు? అయ్యా నా దేశం, నా ప్రాంతము, నా దేవుని మందిరం ఉన్నటువంటి ప్రాంతం కాల్చబడింది, నేను ఎలా సంతోషంగా ఉండగలను? సంతోషం లేదు తన జీవితంలో. కాబట్టి ఒకసారి గుర్తు చేసుకుందాం, చక్కగా జీవిద్దాం. నిజమైన ఉపవాసం నెహెమ్యాలాగా, ఎజ్రాలాగా మనం చేద్దాం. పాడైపోయిన స్థలాలను అందరం కలిసి కడదాం, పాడైపోయినటువంటి జీవితాలను తిరిగి సమకూరుద్దాం. అటువంటి గొప్ప సహాయం ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన మీ కృప కొరకై స్తోత్రాలు. నిజమే తండ్రి, మా జీవితాల్లో ఎంతోమంది నాయన పాడైపోయిన మా జీవితాలు బాగు చేశావు నాయన. నా తండ్రి, పాడైనటువంటి ప్రతి స్థలాలను, ప్రతి హృదయాన్ని నువ్వు కడుతూ రండి నాయన. నా తండ్రి కనికరించండి. ఎన్నో నిజంగా ఉపవాసం ద్వారా ఎంతమందిని కట్టగలం. నిజమైన ఉపవాసం, భారభరితమైన ఉపవాసం. మేము ఏమి నాయన నా ప్రభా మా పాత్రలన్నీ శుభ్రం పరుచుకొని ఇక ఈరోజు మేమేం భోజనం చేయము, ఎవరికేం పెట్టమన్నట్టు కాకుండా ఎవరైతే సహాయం పొందడానికి సిద్ధంగా ఉన్నారో అర్హులో వారికి మేము సహాయం చేస్తూ నెహెమ్యాలాగా నాయన అవసరమైతే మా పనులు పక్కన పెట్టైనా హాస్పిటల్లో ఉన్న వారి దగ్గరికి, సమస్యలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఆదరించి పరామర్శించడానికి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నారు. ఎంతోమంది బంధింపబడ్డారు, బాధింపబడుతున్నారు, దుర్మార్గులు కట్టిన కట్టల్లో బంధింపబడి ఉన్నారు ప్రభువా. వారిని మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నారు. యేసు నామంలో నాయన విడిపించండి. శక్తిగల నామం, నీ నామము ఎంతో శక్తి కలిగింది ప్రభువా. నాయన చెవిటివైన మూగదయ్యం నాయన ప్రభా, ఆ దయ్యాన్ని నువ్వు గద్దించినావు, శిష్యులు చేయలేకపోయారు. ఎంతమంది దైవ శక్తులతో బాధపడుతున్నారు, ఎంతమంది ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్నారు, వారిని కనికరించండి. నాయన సంతోష్ కుమారి తన కుమారుడు జాన్సన్ తన ఆత్మీయ ఎదుగుదల కొరకై, ముఖ్యంగా వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు కనికరించండి. చెల్లి కేజీయా అప్పుల సమస్యను తొలగించండి. నా ప్రభు చెల్లి షారా తన భర్త శ్రీనివాసరావు కుటుంబం మీరు కనికరించండి. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాను.
గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన మా ప్రియులందరి కొరకై ఆయన ప్రభు యోసేపన్న ఆయన కుటుంబంలో ఉన్న సమస్యలు మరి కనికరించండి నాయన. ఆ ప్రభు రూతమ్మ అంటే జ్ఞాపం చేసుకురండి. మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచు దైవజనులు అనేక మంది ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు, ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభా. అన్ని అవసరాలు మీరు తీర్చి మహిమ పొందమని నా తండ్రి మీరే కనికరించమని, ఎంతమంది నాయన నీ రాజ్యానికి పిలుస్తున్నావో విడవబడుతున్న కుటుంబాలకు ఆదరణ కలిగించండి. ఎంతమందిని ప్రభా కష్టాలు శ్రమల్లో ఉన్నారు వారందరినీ మీరే ఓదార్చమని, వారు నా ప్రభు తిరిగి కట్టబడ్డానికి పాడైపోయినటువంటి స్థలాలను తిరిగి కట్టే దేవుడు ప్రభు, అనేకులను కట్టేవారిని లేపమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.